అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది మహిళలు పెళ్లి, పిల్లలు వద్దని, అది తప్పని, అది వారి ఇష్టం అని అంటూ ఉంటారు. సో మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
దీన్ని ఎన్నో కోణాల్లో చూడాలి. ఒకటి ఏంటంటే స్వయ ఇచ్ఛ, స్వేచ్ఛ అనేది అందరికీ ఉంటుంది. ప్రతి మహిళ కూడా. కొంతమంది మహిళలు వాళ్ళ మనం విన్నప్పుడు వాళ్ళు చెప్పే విషయాలు, కొంతమంది ఆల్రెడీ మన భూగ్రహం మీద, మన భూమి మీద ఆల్రెడీ ఓవర్ పాపులేషన్ ఉంది, మళ్ళా కొత్త వాళ్ళని ఎందుకు మళ్ళా తీసుకొచ్చేది, ఉన్న పిల్లల్ని చూసుకుంటే చాలు, అదొక వర్షన్ కొంతమంది మహిళలు. కొంతమందికి వాళ్ళకి అట్లా ఇష్టం లేదు, నేచరే, ప్రకృతే వాళ్ళని స్టాప్ చేసేస్తుంది, క్రియేట్ చేయనీయకుండా. వాళ్ళ హార్మోన్ లెవెల్స్లో కొన్ని చేంజెస్ రావడం కానీ ఈ విధంగా. కొంతమందికి ఈ విధమైనటువంటి ఆలోచనలు కూడా ఉన్నాయి, నేనే ఇంకా ఎంతో కష్టపడుతున్నాను, మళ్ళా ఇంకొక ఆడపిల్లని భూమండలికి తీసుకొని వస్తే, పిల్లల్ని తీసుకొస్తే ఎలా పెంచగలను, ఇప్పుడు ఉండే స్ట్రెస్సే ఎక్కువగా ఉంది అనే భావంతో ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి ఆ స్వేచ్ఛ ఉంటుంది, మనం ఎవరిని ఫోర్స్ చేయలేము. కానీ ప్రకృతి నియమం ఏంటంటే ప్రతి మహిళ, ప్రతి స్త్రీమూర్తి వారు ఇక్కడ భూమండలం మీద కొత్త కొత్త మాస్టర్స్ని ఇక్కడికి తీసుకురావాలి, భూమండలం మీద జన్మ ఇవ్వాలి ప్రతి పురుషుడు అండ్ స్త్రీ కూడా. ఎందుకంటే ఇది ఒక సైకిల్, ఈ సైకిల్ ఎప్పుడు రన్ అవుతూ ఉండాలి ఈ భూమండలం మీద, ఇది ఆగిపోకూడదు. మన హ్యూమన్ స్పీషీస్ ఎండేంజర్ అయిపోతుంది, అంటే ఆగిపోతుంది, లేకపోతే సృష్టి జరుగుతూ ఉండాలి. ఒకవేళ ఒక స్త్రీమూర్తి డిసైడ్ చేసుకుంటుంది అనుకోండి, నేను ఏ బిడ్డని నేను కనను, నాకు బిడ్డలు వద్దు అని అనుకుంటే వాళ్ళు they must give birth to projects, spiritual projects కానీ ఏ ప్రాజెక్ట్ అయినా సరే. ఎందుకంటే ఫిజికల్ బేబీసే కాదు, మనం ఒక ప్రాజెక్ట్, ఒక పర్పస్తో ఒక ప్రాజెక్ట్ క్రియేట్ చేయడం కూడా అదొక గొప్ప సృష్టినే. ఆ ఎనర్జీ అంతా లోపల నుంచి ఛానల్ కావాలి, ఒక సృష్టి చేయాలి ప్రతి మహిళ కూడా. కానీ ప్రకృతి నియమం ప్రకారం ప్రకృతిలో ఇక్కడ బిడ్డల్ని ఒక తల్లి తీసుకురావాలి, ఒక మహిళ తీసుకురావాలి. ఒకవేళ ఈ రెండు చేయలేకపోతే మూడో ఆప్షన్ ఏంటంటే ప్రతి మహిళ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం పొందాలి. ఈ జన్మ మరణ చక్రాలు దాటించేటటువంటి ఆ జ్ఞానాన్ని ఆవిడ పొందాలి, ఖచ్చితంగా పొందాలి. లేకపోతే ఆ ప్రకృతి నియమాన్ని మనం వైలేట్ చేసినట్టు.
ఎవరు కూడా వైలేట్ చేయకూడదు ప్రకృతి నియమాల్ని. ఏదైనా మనం ఎన్లైటన్మెంట్ పొందాలి ఒకవేళ మహిళలు జన్మ ఇవ్వకపోతే. రెండవది, వాళ్ళు కొన్ని ప్రాజెక్ట్స్కి జన్మ ఇవ్వచ్చు, అది సెకండ్ ఆప్షన్. ఇంకా థర్డ్ ఆప్షన్ అంటే వాళ్ళ ప్రిఫరెన్సెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, వేరే పిల్లలకి వాళ్ళ ఎనర్జీని, వాళ్ళ లవ్ ఎనర్జీని షేర్ చేయాలి అంతే. సో ఇప్పుడు మనం అందుకే ఎవరిని తప్పు పట్టడానికి లేదు, జడ్జ్ చేయడానికి లేదు. ప్రతి ఒక్కళ్ళకి ఫ్రీ will అనేది ఉంటుంది. కానీ మనం ఈ సృష్టి నియమాలు, ప్రకృతి నియమాల గురించి మనం తెలుసుకుని మనం ఆ అవేర్నెస్తో ఉండాలి.
సో అయితే సార్, మరి మహిళలు తమ పిల్లల్ని, కుటుంబాన్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉండాలా, లేకపోతే వాళ్ళ కెరియర్ పరంగా ఉద్యోగం ఫోకస్ చేసుకుని అది అలా చేయడం కరెక్ట్ అని అంటారా?
చక్కగా చేయొచ్చు. మహిళ అంటేనే శక్తి అని చెప్పుకున్నాం కదా. మహిళకి ఎంత శక్తి ఉంటుందంటే వాళ్ళు కెరియర్లో ఎట్లాంటి జాబ్లో అయినా సరే నిష్ణాతులై ఉంటారు. వాళ్ళు అతి సునాయాసంగా ఏదైనా సాధించగలరు. ఇలా కుటుంబంలో పిల్లల్ని చక్కగా పోషిస్తూ అలానే వారు ఎలాంటి కార్యాన్నైనా కూడా వాళ్ళు చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు అంత శక్తిమంతులు. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ప్రైమ్ మినిస్టర్స్, ప్రెసిడెంట్స్ కూడా కావాలి, లీడర్స్ ఆఫ్ the organisations కావాలి ప్రతి మహిళలు కూడా. ఎందుకంటే they are champions. మగవారి కంటే ఒక 4-5 మెట్లు పైన ఉంటారు వాళ్ళు ఎప్పుడు, ప్రతి మహిళ కూడా. అందుకే వాళ్ళు ఆ హయ్యర్ పొజిషన్స్లో ఒక ఎన్లైటెండ్ ఉమెన్ ఎన్నో చేయగలుగుతారు అనమాట, ఒక హయ్యర్ పొజిషన్స్లో ఉన్నప్పుడు. అందుకే మనం మహిళ అంటే ఇంటికి మాత్రమే లిమిటెడ్గా అక్కడే ఉండాలి, ఇంట్లో మాత్రమే ఉంటూ ఇంకా ఆ లిమిటేషన్స్లో మాత్రమే ఉండాలి, అవన్నీ కూడా there no such rule. Definitely ఆవిడ మహిళ పిల్లల్ని భూమండలాన్ని తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ first few years mothers connection చాలా ఇంపార్టెంట్. కానీ తర్వాత definitely she so multi dimensional. ఇప్పుడు ఎంతో మంది మహిళలు ధ్యాన ప్రచారం చేస్తున్నారు, వాళ్ళకి ఫ్యామిలీలో అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ శాకాహార ర్యాలీలు చేస్తున్నారు. ఇవన్నీ ఎలా చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళలో అంత శక్తి ఉంది, అన్నీ బ్యాలెన్స్ చేసుకునే శక్తి ఉంది.
సో ఇవన్నీ కూడా ఓల్డ్ రాటన్ బిలీఫ్స్. మగవారు మాత్రమే జాబ్స్కి వెళ్ళాలి, ఆడవారు ఇంటికి మాత్రమే పరిమితము, ఇవన్నీ కూడా రాటన్ బిలీఫ్స్. సో మనం మన బిలీఫ్స్ అన్ని మార్చుకోవాలి. అన్ని మూఢనమ్మకాలు, అన్ని కొత్త దృష్టికోణంతో చూడాలి. సైంటిఫిక్ మనకి ఆ సైంటిఫిక్ అండర్స్టాండ్, సైంటిఫిక్ వేలో అర్థం చేసుకోవాలి అంతే. ఇప్పుడు ఆ జగన్మాత మొత్తం ఈ సృష్టిని అంతా ఆవిడ నడిపిస్తున్నారు, అంతా క్రియేట్ చేశారు మొత్తం. ఆ శక్తి మాత, ఆ శక్తి స్వరూపిణి జగన్మాత లేకపోతే ఇంకా ఏం నడుస్తుంది ఎక్కడ, ఏ గ్రహాలు నడుస్తాయి, ఏం నడుస్తాయి? ప్రతి యాటము, ప్రతి మాలిక్యూలు, ప్రతి కణము, ప్రతి జీవి, ఏ జీవి తీసుకున్నా, ఏ ఆర్గానిజం తీసుకున్నా ప్రతి ఒక్కటి సృష్టిలో నడుస్తుందంటే జగన్మాత. అంత శక్తి ఉంది మహిళలో, అన్ని చూసుకుంటున్నారు. అలానే ఈ భూమండలంలో జన్మ తీసుకున్నటువంటి ఆ మహిళలంతా కూడా జగన్మాత యొక్క ప్రతిరూపాలే. ప్రతి స్త్రీలో కూడా ఆ జగన్మాతే ఉంది. ప్రతి స్త్రీలో కూడా ఒక గ్రేట్ మాస్టర్స్ ఉన్నారంత.